సెల్ టవర్ పైకి ఎక్కి హల్చల్ చేసిన యువకుడు. నల్లమడ మండలం రెడ్డిపల్లి గ్రామంలో మద్యం మత్తులో సెల్ టవర్ పైకి ఎక్కి హల్చల్ చేసిన యువకుడు. తాను ఓ అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయితోనే వివాహం చేయాలని తల్లిదండ్రుల మీద అలిగి సెల్ టవర్ పై కూర్చొని యువకుడు హల్చల్. పోలీసులతో వచ్చి సిఐ నరేందర్ రెడ్డి యువకుని బ్రతిమిలాడినా కూడా కిందికి రాకుండా సెల్ టవర్ పైన కూర్చొని చనిపోతానని బెదిరించిన యువకుడు. 2 గంటల పాటు శ్రమించి యువకునికి నచ్చజెప్పి కిందికి దింపి ఛానల్ కాపాడి తల్లిదండ్రులకి అప్పచెప్పిన సిఐ. అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయి కావాలని అమ్మాయితో వివాహం చేయాలన్న యువకుడు. అమ్మాయి మైనర్, నీవు కూడా మైనరే, మేజర్ అయినట్లయితే తర్వాత వివాహం చేస్తామని తల్లిదండ్రులతో కలిసి కౌన్సిలింగ్ ఇచ్చి సర్ది చెప్పడంతో శాంతించిన యువకుడు.
అంతే.
ఆ పాప మైనర్, ఒక 2 ఏళ్ళు ఆగు, మేము ఒప్పిస్తాం తల్లిదండ్రులను, సరేనా?
పిలిపించి మాట్లాడేది సార్.
మైనర్ను ఒప్పనీకి లేదు.
మళ్ళా మీద కేసు వాగ్లేనా వాగ్లేనా వాగ్లేనా.
నీ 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 మనసులో ఏముందో అది మేము పెద్దవాళ్ళతో మాట్లాడతాం అది, ఓకేనా? సరేనా? ఏం బాబు,
సరేలే కానీలే, సరేలే కానీలే,
పెద్దవాళ్ళతో మాట్లాడతాం.
సరేలే. నేను చచ్చిపోతే ఆ బాబుకి సంతోషం అంతే కదా.
అవునా? ఎప్పుడు ఇంకా చచ్చిపోయే మాట మాట్లాడకూడదు నాయనా.
అది ఇచ్చిపెట్టరా బాబు, అది ఇచ్చిపెట్టి నువ్వు ఇది ఏదో సాధించాలా
చూడు, మీ వీళ్ళ నాయన నాన్నేడి పక్కన ఉన్నావేమి?
ఇదే సార్.
మన కొడుకును మరి సున్నితంగా పెంచినావు.
ఎప్పటికే కానీ నీ లెక్క గురించి ఎప్పటికే కానీ ఆలోచించాల నేను
ఏమి ఏమి నీకేం బాధ ఏమి అంటే ఏమి
కొడుకులు బాధ
ఏయ్
నేను చెప్పాలి.
పని ఏం చేస్తాడు?
ఎప్పటికే కానీ నేను అట్లా మా నాయన లెక్క గురించి ఎప్పటికే కానీ నేను ఆలోచించలేను.
వాళ్ళు పెద్ద పని నేను అడగలే, ఆ పనికి పోని ఈ పనికి పోని నాయన అని నేను చెప్పిందిలే.
చెప్పాలి కదా తండ్రివి, పని నేర్పడం తండ్రి ఉద్యోగం కదా.
నేను చెప్పేది ఏం సార్, దెంగి తిని బాగా గాడు బట్టి నన్ను ఈ కంట్లో నీళ్ళు నా కంట్లో పోతున్నారు. వీళ్ళు బయట పనులు పోయింటానా ఏం చేసుకుంటారో ఏమో నాకు తెలదు.
నా అమ్మ చాలా మంచిది. అది నాకు నేను మాట్లాడలేను.
లెటర్లు గిట్టర్లు అన్నీ ఉన్నాయి.
నాయన ఏమన్నా కైపు దగ్గర
వద్దు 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 వద్దు. ఇంకా అంతకు మించి పోతే ఇంకా చాలా రైజ్ అయిపోతాను నేను, చాలా రైజ్ అయిపోతా సార్ నేను.
లేవా?
మీ నాయన అంటాడు ఒక మాట అంటాడు, నువ్వు పట్టించుకోదు.
వద్దు సార్ నేను
అట్లా కాదు, మెడికల్ గా ఏంది కదా దాన్ని తగ్గాలంటే మజ్జిగ కావాలా?
ఇప్పుడేమి ఆ సార్ వాళ్ళు చెప్పినట్లు విను.
అమ్మా మజ్జిగ తేమా ఇంట్లో ఒక గ్లాస్ మజ్జిగ.
ఏంటికి ఏంటికి నల్లా ఏంటికి నల్లా నేను పిఏలో పని చేసుకునేవాడిని. నన్ను నా మాట నానా మట్ట కొట్టించేసినారు కదా అందరూ కలిసి.
నువ్వు మాట్లాడుతుంటే
ఈ స్టోరీ ఎంత అవసరం లేదులేండి, ఊరికే ఎంత అవసరం అది.
జియో కంపెనీలో పని చేసుకుంటాను.
రే ఉండో ఉండో, ప్రతి సంసారంలో సమస్యలు ఉంటాయి బాబు. ఏమి నీకు ఒక వయసు వచ్చింది, వయసు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలా? తల్లిదండ్రిని పోషించే సామర్థ్యం పెంచుకోవాలి మనం. అంటే ఒక పని ఉద్యోగమో ఏదో ఒకటి చేసుకోవాలా.
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి.
తర్వాత నచ్చిన సంబంధము చట్టపరంగా ఉంటే చేస్తారు, పెద్దలతో పోయి మాట్లాడతారు.
చేస్తాను.
వీళ్ళు కాకుంటే ఇంకొక పెద్దోళ్ళు, లేకుంటే ఇంకొక చుట్టం ఎవరో ఒకరు జోక్యం చేసుకుని చేస్తారు. నాకు మైనారిటీ తిరగని పిల్ల కావాలా, 16 ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఒప్పుకోరు కదా దేశము. ఇప్పుడు
చట్టం అట్లా లేదు.
ఒకడు చేసుకొని నానా ఇబ్బందులు పడతాడు పక్క ఊరోడు. ఇప్పుడు పెళ్లి చేసుకునే 4 ఏళ్లకు దరిద్రం నెత్తికి చుట్టుకుంది వాడికి.
ఏయ్,
అర్థమైందా?
ఏమ్రా నువ్వు చెప్పింది నువ్వు చదువుతున్నదా?
కాబట్టి పొద్దు కూకుతానే ఊరికే మందు ఆగి నా ఇష్టం వచ్చినట్టు చేస్తే దీనికి కాదు మనం బతుకుండేది.
నేను ఆడ ఇంకా
ఇక్కడ ఒక పద్ధతిగా బతకాల దేశంలో. అర్థమైందా? ఏమ్మా బాబు?
నాకు అర్థమైంది, బాగా అర్థమైంది, బాగా క్లారిటీకి బాగా అర్థమైంది. గంతగా చిన్నంత చేస్తాను నేను కానీ.
మజ్జిగ తాగు, మజ్జిగ తాగుమా, మజ్జిగ తాగు.
ఏముంది ఏముంది నోట్లో ఏంది?
ఆ?
అది
ఆ.